ఈనాటి ఇంత ఇంత మంచి చక్కటి వేదికను ఏర్పాటు చేసినటువంటి మన తెలంగాణ ఆడబిడ్డ మన కవితక్క గారి యొక్క ఒక ఒక మంచి సామాజిక స్ఫూర్తి, సామాజిక న్యాయ స్ఫూర్తి ఆమెకు మనం కొండంత అండగా మనం నిలవాల నిలవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పేరు పోలాడి రామారావు, ఓసీ జేఏసీ జాతీయ అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను. ఇంతకుముందు మేము ఒకరిని ఇబ్బంది కానీ మేము కించపరచం. దయచేసి స్వాతంత్రానంతరం అప్పుడు ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా నేను క్లుప్తంగా చేస్తా. పరిస్థితులకు అనుగుణంగా వెనుకబడ్డ వర్గాలకు, ఆదివాసులకు ఒక టెన్ ట్వంటీ టూ పర్సెంట్ అని రిజర్వేషన్లు పెట్టారు. అది క్రమక్రమంగా ట్వంటీ టూ పాయింట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డెబ్బై ఐదు సంవత్సరాలుగా అమలైనాయి. అందులోపల మెజార్టీ అంటే దాదాపు ప్రతిభావంతులైనటువంటి తొంభై శాతం మార్కులు వచ్చినటువంటి ఓసీ పేద విద్యార్థులకు అందరికీ అన్యాయం జరిగింది. మా పది మా పదిహేను ఏళ్ళ పోరాటాల ఫలితంగా కొందరు అన్నారు, అడిగినట్టు అడగక ముందే ఇచ్చినని, పదిహేను ఏళ్ళ సుదీర్ఘ పోరాటాల ఫలితంగా మాకు పది శాతం ఆర్థికంగా వెనుకబడిన ఓసీలకు ఈ రిజర్వేషన్లు వచ్చినాయి. ఓసీలు అందరికీ రాలేదు, చాలామంది గమనించాలి. ఓసీలోని ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి మాత్రమే ఈ పది శాతం వచ్చింది. మా జనాభా మా సమగ్ర సర్వే ప్రకారంగా కానీ, ఇప్పుడున్న గవర్నమెంట్ తీసిన సమగ్ర సర్వే ప్రకారంగా కానీ మేము వస్తలేదు వస్తలేదు వస్తుంది మేము సేకరించిన డాటా ప్రకారం కానీ కేంద్ర
కొద్దిగా వాయిస్ పెంచని ఉంటారు. కార్యకర్తలు సంయమనం పాటించాలి, సైలెంట్గా ఉండండి దయచేసి.
సమగ్ర సర్వే ప్రకారంగా అంతకుముందున్న గవర్నమెంట్ తీసిన లెక్కల ప్రకారం కానీ, ఇప్పుడున్న గవర్నమెంట్ తీసినటువంటి ఈ సర్వే ప్రకారం కానీ, కులగణన సర్వే ప్రకారం కానీ మా జనాభా twenty one point five percent. అందులో ఎవరెవరు వస్తున్నారు? సయ్యదులు, పఠాన్లు కూడా వస్తున్నారు. సయ్యదులు, పఠాన్లు కూడా ఈ ఓసీ లోపలనే వస్తున్నారు, twenty one point five percent. ఇందులోపల సయ్యదులు, పఠాన్లు కూడా ఉన్నారు, గమనించాలి అందరూ. మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఆర్ కృష్ణయ్య గారి మద్దతుతోని, తర్వాత మందకృష్ణ గారి మద్దతుతోని మేము ఓసీ చేసి మీటింగ్లు పెడితే వారు కూడా మా వేదికలను అలంకరించారు, మాకు మద్దతు పలికారు, మేము కూడా వారికి మద్దతు పలికినాము. మొన్న కూడా ప్రెస్ క్లబ్లో కూడా వరుసగా వరుసగా ప్రెస్ క్లబ్లో మూడు సార్లు కూడా నేను మన కృష్ణన్న గారు కూడా కలిసి కూడా మాది మాదే వారి వాదే, మేము కలిసి కూడా వాళ్ళ వాళ్ళ మీటింగ్ కూడా నేను మాట్లాడినా. అందుకొరకు మనం ఎవరికి ఎవరికి మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ కులానికి ఏ మతానికి ఎవరికి వ్యతిరేకం కాదు, అన్ని వర్గాల పేదలకు న్యాయం జరగాలని మేము కోరుతున్నాం. ముఖ్యంగా బీసీ సోదరులకు పాపం చాలా అన్యాయం జరిగింది. నేను వాస్తవ వాస్తవంగా చెప్తున్నా, వాళ్ళకు ఉన్నటువంటి యాభై ఆరు శాతం ఖచ్చితంగా అది సమంజసమే, కానీ వారికి అన్యాయం జరిగింది. వారికి వారి ఓటు బ్యాంక్ రాజకీయాలను వాళ్ళు వాడుకుంటున్నారు. అలాగే ఓసీలకు కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలతో తీవ్రంగా నష్టం జరుగుతుంది. మీరు మొన్న మొన్ననే చూడండి, స్థానిక సంస్థల ఎన్నికల లోపల స్థానిక సంస్థల ఎన్నికల లోపల మాకు స్థానిక లోకల్ బాడీస్లో ఎలక్షన్స్ మాకు లేవు. మీరు మీరు చూడండి, రాజకీయ రిజర్వేషన్లు ఓసీలకు లేవు.
జనరల్ కేటగిరీ లోపల మా ఓసీలు పోటీ చేస్తే మొన్న కేవలం పదమూడు పదమూడు శాతం మంది మాత్రమే గెలుపొందిండ్రు. పదమూడు శాతం మంది మాత్రమే గెలుపొందిండ్రు. అంటే ఓసీలు బలంగా ఉండరని చాలామంది నమ్ముకుంటారు, చాలా తప్పు. ఇవాళ పరిస్థితులు మారినాయి కనుక ఇంకొకటి, ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ మున్సిపాలిటీలో కానీ తర్వాత కార్పొరేషన్లో కానీ ఈ రిజర్వేషన్ల లోపల ఒక దారుణమైనటువంటి ఓసీలను వంచింది ఇప్పుడున్న ఇక్కడ ఈ ప్రభుత్వం. ఎందుకంటే ఓసీలు డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్న ఆ జనాభా కాడ ఎస్సీ బీసీ ఇతరులను రిజర్వేషన్ చేసిర్రు. ఇది ఇతర కులాల డెబ్బై శాతం ఉన్న కాడ మమ్మల్ని జనరల్ చేసిర్రు. అంటే మేము అక్కడ జనరల్ మేము గెలవలేము, ఇక్కడ మాకు అవకాశాలు లేవు. అంటే కేవలం టూ త్రీ పర్సెంట్ కంటే ఎక్కువ గెలిచే పరిస్థితి లేవు కనుక ఇది ఒక ఓట్ బ్యాంక్ రాజకీయాలను పాలకులు ఈ కానీ బ్యూరో బ్యూరోక్రాట్గా చేసినదని మీ సందర్భంగా మీకు దృష్టి తీసుకొస్తున్నాం. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, అన్ని వర్గాల పేదకు ఆర్థికంగా సమన్వయం జరగాలి. బీసీ సోదరులకు కూడా జనాభా ప్రకారంగా వారికి అన్ని ఫలాలు అందాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి అందరం కలిసి పనిచేయాలి. అక్కగారు తీసుకున్నటువంటి ఈ వేదిక చాలా ముఖ్యం. ఇందులో భాగంగానే మా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కూడా ఎక్కడ అమలు అవుతలేవు. చాలామంది అనుకుంటారు చా మాకు సర్టిఫికేట్లు ఇస్తలేరు కరెక్ట్ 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 కరెక్ట్గా తహసీల్ ఆఫీసులో కానీ ఇక్కడ కానీ తర్వాత రాష్ట్రాల్లో కూడా వివిధ రాష్ట్రాల్లో కూడా అమలు అవుతలేవు. అందుకే ఈ యొక్క పటిష్టంగా అమలు చేయాలని చెప్పి మేము వరంగల్ లోపల కూడా ఓసీలు సింహగర్జన పెడితే వాళ్ళ బీసీ సోదరులు కూడా వచ్చారు. తర్వాత ఇప్పుడు ఢిల్లీ లోపల జంతర్ మంతర్ దగ్గర ఇరవై మూడున మేము ఫిబ్రవరిలో పెడుతున్నాం. ఒక మహాదానికి అందరు రావాలని చెప్పి ఆహ్వానిస్తున్నాం.
ఓకే అన్న, thank you.
జై హింద్.